Yeah. Nikhil sir, ఆయన ఆయన కనీసం ఒక వెయ్యి మందిని వెయ్యి మందిని ఉద్యోగం చేస్తూ రిజైన్ చేయించాడు సార్. నా మనోజ్ గారు, please come and receive the
Happy evening friends. చాలా విగరస్ గా మనం సెకండ్ క్వార్టర్ లోకి వెళ్ళా వచ్చాము. సెకండ్ క్వార్టర్ కంప్లీట్ చేసి థర్డ్ క్వార్టర్ లోకి వచ్చాము. జనవరి ఫస్ట్ వచ్చాడంటే means we are entered in.
ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, ఒక్క నిమిషం. చంద్రబాబు గారు, ఒక్క నిమిషం ప్లీజ్. ఆయన కన్ఫ్యూజన్ ఉంది. సతీష్ గారు ఎక్కడున్నారు సార్? సతీష్ గారు, It's a small memento on behalf of uh, district uh, Rajshekhar garu for uh, contributing for the office. Thank you, sir. Chandramohan garu, please kindly receive the small memento on behalf of the district for the supporting. Right. Now, అందరు పిలవండి, వన్ బై వన్ పిలవండి. నేనేం చేస్తాను?
క్రిందటి సంవత్సరం లయన్ మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో కమిట్మెంట్ అద్భుతంగా మరి ఈ జిల్లాకి పునాదులు వేయటం, మరి గంపా నాగేశ్వరరావు గారు ఈ సంవత్సరం మరి డిస్ట్రిక్ట్ గవర్నర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మరి మన మల్టిపుల్కి ఒక ప్రౌడ్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా మరి వరల్డ్లోనే రిక్రూటింగ్లో నెంబర్ వన్గా వచ్చిన గంపా నాగేశ్వరరావు గారిని సభాముఖంగా అభినందనలు తెలియజేయాలి. మరి నేను గంపా నాగేశ్వరరావు గారి అభిమాని కూడా. గంపా నాగేశ్వరరావు గారు జనరల్గా మేమిద్దరం దాదాపు ఆయన గుర్తుందో లేదో ఒక పది సంవత్సరాల నాడు నిజామాబాదు ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి ఒక సభలో మాట్లాడాను నేను మన గంపా నాగేశ్వరరావు గారు. మరి ఈ సంవత్సరం చక్కగా మరి మీరందరూ కూడా నాగేశ్వరరావు గారిని మరి ఆ స్థాయికి రావడం అంటే ఒక నాగే నాగేశ్వరరావు కారణం కాదు, మీ అందరూ. మరి నాగేశ్వరరావు గారు ఒక్క మైనస్ ఉంది ఈ దాంట్లో, అన్నీ అనుకున్న అన్ని సక్సెస్ చేశాడు, అనుకున్న దానికంటే పర్సంటేజ్ ఏది ఒకటి చెప్పగలుగుతారా ఒకళ్ళు? ఎల్సిఎఫ్. మరి ఆ కమిట్మెంట్ ఉంటే మల్టిపుల్లో మరి నెంబర్ వన్గా వస్తాడు. మరి ఇప్పుడు ఇండివిజువల్గా ఇప్పుడు మనోహర్ రాజు గారు, నేను ఎల్సిఎఫ్ ఏరియా లీడర్గా టూ థౌజండ్ సెవెంటీన్లో నన్ను అపాయింట్మెంట్ చేస్తే దాదాపు మన రెండు మల్టిపుల్ నుంచి ఆ మూడు సంవత్సరాల్లో యాభై కోట్ల రూపాయలు పంపించగలిగాం. మరి ఇందాక చెప్పారు మనోహర్ రాజు గారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయిందని. దాదాపు ఒక పది సంవత్సరాలు నేను డిస్ట్రిక్ట్ గవర్నర్ కాకముందే మనోహర్ రాజు గారు ఏదైతే ఇండియాలో part South India and Sri Lanka, ఆ రోజుల్లోనే ఆయన మరి లీడ్ డోనర్గా వచ్చి అద్భుతమైన ఫలితాలు ఇచ్చారు. మరి ఇప్పుడు గంపా నాగేశ్వరరావు గారు సక్సెస్ అవ్వాలంటే మరి ఇండివిజువల్గా వెయ్యి డాలర్లు అవకాశం ఉన్నంత వరకు ఇస్తూ మరి క్లబ్ వైజ్గా ఆయన టార్గెట్ ముప్పై మూడు వేలు అనుకుంటా. ఏం సార్ నాగేశ్వరరావు, ముప్పై మూడు వేల మీ టార్గెట్? ఇప్పుడు పద్నాలుగు వేలు ఎంతో అయ్యింది, ఇంకా పంతొమ్మిది వేలు, ఇంకా ఎక్కువ వచ్చినా పర్వాలేదు. కానీ మరి మీరు అందరూ కూడా మరి ఆ టార్గెట్ని ఇమ్మీడియట్లీగా రీచ్ అయితే ఆయనకు ఒక మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. త్రీ ట్వంటీ హెచ్ అన్నింటిలోనూ ముందుందని అంటారు. మరి ఒక్కసారి మరి గంపా నాగేశ్వరరావు గారికి ఆ టార్గెట్ని రీచ్ అవుతామని అందరూ చప్పట్ల ద్వారా తెలియపరచండి. మరి ఈ విధంగా మరి ఫ్యూచర్లో కూడా ఇప్పటికి ఆరు నెలలు అయిపోయి ఏడు నెలల్లో ప్రవేశించాము. మరి టార్గెట్ అయితే మన దాదాపు one six one fifty four or one fifty six Nageswararao గారు చేశారు. మరి అన్ని జిల్లాలు కూడా చేసింది, కానీ మళ్ళీ మల్టిపుల్ వెయ్యి మైనస్లోకి వెళ్ళింది. త్రీ ట్వంటీ ఈ దాదాపు మూడు వందల ముప్పై మూడు ప్లస్, హెచ్ మా హోమ్ డిస్టిక్ డి, ఈ మూడు డిస్టిక్లే ప్లస్ ఉన్నాయి. మరి టార్గెట్ బేస్ను మళ్ళీ మీరు ఆలోచన చేసి మళ్ళీ జూన్ థర్టీ ఎయిత్ వరకు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ రీచ్ అయ్యేటట్టు. మరి ఇప్పుడు జనరల్గా మేము కూడా ఒత్తిడి ఎందుకు పెట్టలేదంటే, ఏదైతే బలవంతంగా మళ్ళీ వాటికి మోటివేషన్ చేసే కంటే ఉన్న వరకు మరి ఇప్పుడు వరకు పోయినా పర్వాలేదని చెప్పి ఇక్కడి నుంచి ఎనిమిది వందల యాభై చిల్లర అనుకుంటాను నేను అనుకోవటం.
యా, గుడ్ ఈవినింగ్ అండి. వెరీ గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు అంజిరెడ్డి. నేను వర్ధన్ ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి వచ్చాను. ఈరోజు నేను మా గ్రీన్ హోమ్స్ ప్రాజెక్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. మా గ్రీన్ హోమ్స్ ప్రాజెక్ట్ ఏంటంటే, జస్ట్ ఫ్యూచర్ సిటీకి, ఇప్పుడు రాబోతున్న అప్కమింగ్ ఫ్యూచర్ సిటీకి just ten to fifteen minutes డ్రైవ్లోనే మా ప్రాజెక్ట్ ఉంది, మా గ్రీన్ హోమ్స్. ఇది వచ్చేసి జస్ట్ గచ్చిబౌలి నుంచి ఒక వన్ అవర్లో మనం రీచ్ అవ్వచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి just forty minutes drive, O R R నుంచి జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో మన వెంచర్ రీచ్ అవ్వచ్చు. ఎవరైనా సరే మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కనుక ఇది ఒక బెటర్ ఇన్వెస్ట్మెంట్. మా వర్ధన్ గ్రూప్ ట్యాగ్ లైన్ వచ్చేసి భవిష్యత్తుకి బంగారు బాట.
సార్, ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ సిటీ మన గ- తెలంగాణ గవర్నమెంట్ అక్కడనే ఎక్కువ కన్సల్టేషన్ చేస్తుంది.
ఎస్
అక్కడ వచ్చే సౌకర్యాలు ఏంటి సార్? అంటే వెహికల్ మెట్రోస్ కానీ అట్లాంటివి.
ఫ్యూచర్ సిటీ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఆల్రెడీ డెవలప్మెంట్స్ వచ్చేసి Amazon data center already work operation start అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మె మెగా వాళ్ళకి ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. అది ఆల్రెడీ థర్డ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇప్పుడు డిసెంబర్ నెక్స్ట్ డిసెంబర్ లోపల అక్కడ అడ్మిషన్ స్టార్ట్ అయిపోవాలని చెప్పి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎఫ్సిడి ఆఫీస్కి కూడా భూమి పూజ చేశారనమాట. అది కూడా నెక్స్ట్ ఒక వన్ ఇయర్ టైంలో డిసెంబర్ నైన్త్ లోపల అక్కడ అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయి తర్వాత సీఎం గారు కూడా అక్కడి నుంచి పరిపాలన కొనసాగించాలి అనే థీమ్తో ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. చాలా అగ్రెసివ్ వర్క్ నడుస్తుంది ఫ్యూచర్ సిటీ మీద. నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటంటే ఫ్యూచర్ సిటీలో ఏఐ సిటీ వస్తుంది, నెక్స్ట్ హెల్త్ సిటీ వస్తుంది, next zero net pharma city వస్తుంది, గ్రీన్ ఫార్మా అంటారు అనమాట దానిలో. అట్లనే ఎడ్యుకేషన్ హబ్స్ యంగ్ ఇండియా దగ్గరలో వస్తున్నాయి. ఇంకా అదానీ గూగుల్ డేటా సెంటర్స్ వస్తున్నాయి, స్పోర్ట్స్ హబ్ వస్తుంది, అలాగే ఈకో టూరిజం వస్తుంది. నెక్స్ట్ రిలయన్స్ వాళ్ళు వచ్చేసేసి జంగిల్ సఫారీ వంతారా ప్రాజెక్ట్ వస్తుంది. ఇలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ వస్తుంది. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి ఒక ఫోర్టీన్ థౌసండ్ ఎకర్స్లో డెవలప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్ వచ్చేసేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ థౌసండ్, టోటల్గా వచ్చేసి థర్టీ థౌజండ్ ఎకర్స్లో ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ జరుగుతుందండి.
సార్, ఎలాంటి ఎమ్యూనిటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర?
మన ప్రాజెక్ట్ వచ్చేసి మన Vardhan green homes just radial road నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. జస్ట్ రావరియాల నుంచి ఎగ్జిట్ థర్టీన్ ఆమనగల్ వరకు వెళ్ళే రేడియల్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్లో మన ప్రాజెక్ట్ ఉంది. మన ప్రాజెక్ట్లో వచ్చేసి ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. సీసీ రోడ్స్ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ వర్క్స్ అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి అన్ని ప్రాజెక్ట్స్కి మా ప్రాజెక్ట్కి డిఫరెంట్ ఏంటంటే అందరూ కడతాము క్లబ్ హౌస్ కడతాము అని చెప్పేసి అమ్మేస్తారు ప్లాట్స్. మేము కట్టేసి అమ్ముతున్నాము. మీకు ఇప్పుడు వచ్చినా కానీ ఇప్పుడు వచ్చినా మీరు లైవ్లో మా ప్రాజెక్ట్లో మీరు అన్ని ఎమ్యూనిటీస్ చూడొచ్చు, మా క్లబ్ హౌస్ చూడొచ్చు. అలానే మా క్లబ్ హౌస్తో పక్కన
మీ వెంచర్ హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి ల్యాండ్ మార్కు?
మా వెంచర్ వచ్చేసి జస్ట్ ఫ్యూచర్ సిటీకి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ అండి. శ్రీశైలం హైవేకి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది.
ఓకే
మా మైసిగండి టెంపుల్లో మా మైసిగండి టెంపుల్ దగ్గర మా వెంచర్ ఉంది.
ఓకే
అక్కడి నుంచి ఇప్పుడు మనం ఓవరాల్ దగ్గర కనుక జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో మన వెంచర్లో మీరు
ఇప్పుడు త్రిబుల్ ఆర్కు అండర్ దగ్గరలో ఉంది సార్ మీది?
యా త్రిబుల్ ఆర్కి ఇన్సైడే ఉంటుందండి. మన వెంచర్కి త్రిబుల్ ఆర్కి త్రీ కిలోమీటర్స్ వస్తుంది. మనం ఏంటంటే రేడియల్ రోడ్కి వన్ కిలోమీటర్, త్రిబుల్ ఆర్కి త్రీ కిలోమీటర్స్, రేడియల్ రోడ్కి త్రిబుల్ ఆర్కి మధ్యలో కూడా ఉంటుందన్నమాట మన project.
మనకు Airport connectivity ఎలా ఉంది sir?
Airport just thirty five minutes to forty five forty minutes డ్రైవ్లో మనం రీచ్ అవ్వచ్చండి ఎయిర్పోర్ట్ నుంచి.
సార్ ఇప్పుడు హయ్యర్ క్లాస్ వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు ఎట్లా
మన దగ్గర అన్ని బడ్జెట్స్కి ఉన్నాయండి. ఒక మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ ఇన్కమ్ వరకు ఉంది. మన దగ్గర one sixty five square yards నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. ఎవరైనా సరే ఈరోజు ఇన్వెస్ట్ చేసి రేపు మార్నింగే ఇల్లు కట్టుకోవడం కూడా స్టార్ట్ చేయొచ్చు. స్పాట్ రిజిస్ట్రేషను అది. నెక్స్ట్ మా యూఎస్పీ వచ్చి లీగల్ డాక్యుమెంట్స్, మళ్ళీ మార్కెటింగ్ అలా ఉండదన్నమాట. మనం డైరెక్ట్ కంపెనీ నుంచి రిజిస్టర్ చేస్తాము. మధ్యలో ఫార్మా నుంచి థర్డ్ పార్టీ నుంచి అలాగా మా దగ్గర ఉండదు. మరి మా యూఎస్పి అన్నీ హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఉంటుంది. లీగల్ ఒపీనియన్తో సహా మీకు లింక్ డాక్యుమెంట్స్ సెట్ మేము ప్రొవైడ్ చేస్తాము.
సార్? అప్రాక్సిమేట్ ఎట్లా ఉంది గజము కానీ అట్లా ఒక బిట్టు కానీ?
ఒక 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 వన్ వన్ ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి. ఒక one sixty five square yards తీసుకుంటే ఒక ట్వంటీ ల్యాక్స్ బడ్జెట్లో వాళ్ళకి ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
Okay
స్పాట్ Registration availability ఉంది మన దగ్గర.
okay sir. సార్ మీ పేరు సార్? మీరు?
నా పేరు వచ్చేసి అంజిరెడ్డి అండి. నేను వర్ధన్ ఇన్ఫ్రా నుంచి వచ్చాను. I'm the director marketing. ఈ కంపెనీ కూడా మా family relay business అనమాట, మా బావగారు.
Thank you thank you sir.
Thank you very much అండి. Thank you very much.
So మ్యాటర్ది మనం ఇక్కడ సికింద్రాబాద్ కార్ఖానాలో మన షోరూమ్ అండి. ఓపెన్ అయ్యి సిక్స్ మంత్స్ అయిపోయిందండి. ఇది ఈ బైక్ సింగిల్ ఛార్జ్కి హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుందండి మీకు. తర్వాత ఇది మీకు ఛార్జింగ్ టైం ఎయిట్ అవర్స్ అండి. పెడితే ఫాస్ట్ ఛార్జర్తో మీకు వన్ అవర్లో అయిపోతుంది. We have fast charger for that also. ఇంకా this bat this bike comes with a battery warranty of life long battery warranty. ఇది ఒకటి ఈ సెగ్మెంట్లో చాలామంది బైక్స్లో ఉండదు. అంటే మీరు అనుకోండి, ఈ సెగ్మెంట్లో we're the first to give life long battery warranty.
Sir ఇప్పుడు దీని ఫ్యూచర్ ఎట్లా ఉంది సార్? అంటే ఇప్పుడు ఈవీ బైక్స్ చాలా తక్కువ ఇప్పుడు, ఆ, అలాంటిది ఇప్పుడు
So ఇది sir, this is India's first E V bike to have gear అండి.
ఓకే
సో ఇండియా ఏంటి, world's first bike to have gear అండి ఇది.
ఓకే
ఇదొకటి. ప్లస్ మెయిన్ ఏంటంటే అండి, this is everything is made in India. Everything అంటే made in India and assembled అని కాదు, మేడ్ ఇన్ ఇండియా.
సార్ ఇది కార్ఖానాలు కాకుండా ఎక్కడెక్కడ మీ ప్లాన్?
సార్ మాది ఆ, ఇప్పుడు హైదరాబాద్ మొత్తానికి మనం ఒకటే ఉన్నాం. తర్వాత మీకు ఖమ్మంలో ఉంది, చీరాల ఉంది, విజయవాడ వస్తుంది, విశాఖపట్నం వస్తుంది. తర్వాత మీకు ఢిల్లీ, ముంబై అన్ని చోట్ల ఉన్నాయి, జైపూర్.
అంటే ఒక ఏంటంటే సమ్మర్ వస్తే ఏదో బ్యాటరీలు ఇట్లా ఏదో అవుతుంది, ఒక అపోహ ఉంది, దానికి మీరేం చెప్తారు?
సార్ మా బండి అంటే మీరు అన్నట్టు కరెక్ట్, హీట్ ఎక్కుతుంది, బ్యాటరీ హీట్ ఎక్కే అనే భయం అందరికీ ఉంటుంది. కానీ మా బైక్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అండి, లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ ఉందండి. మన బ్యాటరీకి, మోటార్కి, కంట్రోలర్కి మూడింటికి మనకి లిక్విడ్ ఫ్లో అయ్యి ఏ టెంపరేచర్ ఉన్నా, అంటే ఎంత హీట్ ఉన్నా, ఎంత చలి ఉన్నా మాది will work. That is the main speciality of this bike.
Sir ఇప్పుడు బైక్లో ఉన్న ఫీచర్స్ ఎలా, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి?
సార్ బైక్లో మీకు త్రీ మోడ్స్ ఉన్నాయండి. Three plus three three plus one అంటాం modes. That is eco, sports, city, ఇంకా రివర్స్ మోడ్ కూడా ఉందండి మనది. ప్లస్ మీకు ఈ bike zero to forty second forty seconds just on two two సెకండ్స్లోనే వెళ్ళిపోతుంది మీకు. ప్లస్ ఈ బైక్ అంటే మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే అండి, ఒక్క ఈవీ బైక్ కొంటే మీకు మూడు బైక్స్ కొన్న ఫీలింగ్ వస్తుందండి. అంటే ఇప్పుడు మీరు నన్ను అడుగుతారు ఏంటి అంటే, ఒక one fifty C C bike performance ఒకటి, అంటే సిట్ మన ఈకో మోడ్లో వెళ్తే, when you come to city mode it comes about two fifty C C bike, అంటే టూ ఫిఫ్టీ సీసీ పర్ఫార్మెన్స్ వస్తుంది బైక్.
ఓకే
మళ్ళీ స్పోర్ట్స్కి మీరు వెళ్ళారనుకోండి, three fifty C C bike performance వస్తుంది. అంటే ఒక బైక్లో మీకు మూడు బైక్ ఫీలింగ్ వస్తుంది.
సార్ ఒక అదే మీరు టూ అండ్ హాఫ్ ఎంత ఎంత ప్రైస్ ఉంటుంది?
సార్ ఇది టూ ల్యాక్ టెన్ థౌసండ్ అండి ఇప్పుడు.
Okay
On road price two lakh ten thousand, but ఇప్పుడు మేము ఒక స్పెషల్ డిస్కౌంట్ రన్ చేస్తున్నామండి ఒక వన్ మంత్ కోసం, జనవరి మంత్ కోసం మీకు ట్వంటీ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది.
sir, జనవరి ఎన్ని ఇయర్స్ నుంచి ఆ, మనకు బండి స్ట- ఎన్ని ఇయర్స్ నుంచి మీరు బిజినెస్ దాంట్లో ఉన్నారు?
సార్ ఆటోమొబైల్స్ అనేది మేము పాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాం. మ్యాటర్ అనేది పాస్ట్ సిక్స్ మంత్స్ అన్నాను.
Six months. Wow, okay
అవునండి. మా కంపెనీ పేరు ఎంబీ ఆటోమొబైల్స్ అండి.
ఓకే, ఇప్పుడు ఎంతమంది మన దగ్గర ఎంప్లాయీస్ కానీ టెక్నీషియన్స్ కానీ?
సార్, మన దగ్గర టెన్ మెంబర్స్ ఉన్నారు సార్ టీమ్ అంతా, technicians cum sales cum back end office అంతా.
Okay, మీ పేరు?
నా పేరు సాయి వినీత్ అండి. నేను MB automobiles partner.
Thank you.
Thank you అండి.